హలో అండి, నమస్తే. నేను మీ నరేష్. ఈరోజు welcome to Localtv Telugu. So ఉగ్రవాదులు దాడి చేసిరు కాశ్మీర్లో. ఆ కాశ్మీర్లో జరిగిన దాడి 27 మంది చనిపోవడం జరిగింది. దానికి బదులుగా ఈరోజు ఇండియా కూడా వార్ ప్రకటించడం జరిగింది. ఇంతకుముందే తెలిసింది ఏంటంటే మనకు ఈరోజు పొద్దున్నే తెలిసింది ఏంటంటే ఈరోజు ఒక టెర్రరిస్ట్ ఇంటిపైన అటాక్ కూడా చేయడం జరిగింది. వాళ్ళ ఇంటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వదిలే సమస్య లేదు. వీళ్ళకు చెప్తే ఏ భాషలో చెప్తే ఆ భాషలో ఏంటంటే వీళ్ళకి చెప్పాల్సిన సమాధానం ఉంది. ఖచ్చితంగా ఇండియా అయితే బదులు ఇస్తుంది. వాళ్ళని అంతకంటే ఎక్కువనే కావాల్సింది వీళ్ళకు. ఎందుకంటే వీళ్ళు బాగా అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఏది ఇండియా ఏం చేయలేదు కదా అని చెప్పేసి మునుపటి లెక్క లేదు ఇప్పుడు ఇండియా. అర్థమవుతుందా? ఇప్పుడు అజిత్ దోవల్ గారు ఉన్నారు, మనకు మోడీ గారు ఉన్నారు. సో ఉంటుంది సార్ ప్రతీకారం, ఖచ్చితంగా ఉంటుంది ప్రతీకారం. చూసుకుందాం ఎట్లయితే అట్లయితే. ఇంకోటి ఇప్పుడే వస్తుంది మనకు న్యూస్, భద్రతా దళాలు కూడా మొత్తం మన సైన్యం చుట్టుముట్టేసి ఉంది మొత్తం కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో కూడా మరిన్ని బలగాలు కూడా మోహరించడం జరుగుతుంది. సో ఉంది సార్, పాకిస్తాన్కి అయితే గట్టిగా ఉంది. సరే చూద్దాం ఏమవుతుందో ఏం కథనో అని. మరో టెర్రరిస్ట్ ఇంటి పైన కూడా అటాక్ చేసినట్టు కూడా తెలుస్తుంది మనకి ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం ప్రకారం అయితే. చూద్దాం. జమ్మూ కాశ్మీర్లో టెర్రరిస్టులను చుట్టుముట్టేసిన భద్రతా దళాలు. Okay, no problem. చూద్దాం మరిన్ని ఎట్టెట్లా జరుగుతాయి ఏం కదా అని చెప్పేసి. కానీ పాకిస్తాన్కి మాత్రం వంకర బుద్ధి అబ్బా, నిజంగా వంకర అంటే వంకర బుద్ధి వాళ్ళకి. ఎంత చెప్పినా వినటట్లేరు, చేయాల్సిందే వాళ్ళ పని. ఖచ్చితంగా మన ప్రధానమంత్రి మోడీ గారు ఖచ్చితంగా చేస్తారు, నాకు నమ్మకం ఉంది. మళ్ళీ ఏమేమి ఇండియా మాత్రం ఖచ్చితంగా pakistan మీద పగ తీర్చుకోవడానికి పోతుంది. వాయుసేన కానివ్వండి, ఇప్పటికే అలర్ట్ చేశారు. హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు అలర్ట్ చేశారు. వాయుసేన కానివ్వండి, భద్రతా బలగాలు కూడా మొత్తం అలర్ట్గా ఉన్నాయని. ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు. అందరూ అంటారు surgical strike, surgical strike, surgical strike అని చెప్పి. సర్జికల్ స్ట్రైక్ ఒక్కటే సరిపోదు వీళ్ళకి, ఇంకా ఎక్కువ కావాలి. ఆల్రెడీ సింధు నది నీళ్ళు బంద్ చేసినాం మనము, సర్జికల్ స్ట్రైక్ కూడా దానికోసం వేస్తుంది. ఇక్కడ కాశ్మీర్లో కూడా మరి మన జవాన్లు కూడా, ఆర్మీ జవాన్లు కూడా మొత్తం వాళ్ళ పహారా కాస్తున్నారు టోటల్గా. ఆల్రెడీ ఈ pakistan సంబంధించిన అన్నీ మొత్తం బంద్ చేయడం కూడా జరిగింది. మరిన్ని చర్యలు తీసుకుంటారండి ఖచ్చితంగా. కాకపోతే వీళ్లకు ఈసారి జరిగేది మాత్రం ఎలా ఉండాలంటే గట్టిగా ఉండాలి. వాళ్ళ ఆర్మీ కూడా చాలా అది చెప్పింది మొన్నటిదాకా, ఓ మేము అది ఇది ఇది అని చెప్పేసి. ఇంకోటి మొన్నటిదాకా ఒక టెర్రరిస్ట్ సంస్థ ఏమంటే అన్నదో మేము చేశాము, మేమే చేసుకున్నాం అని చెప్పింది కదా. అది ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మళ్ళీ మేము అని చెప్పేసి అంటారు. అంటే భయం స్టార్ట్ అయిపోయింది వాళ్ళు, ఆల్రెడీ భయం స్టార్ట్ అయిపోయింది.
ఖచ్చితంగా వాళ్ళకు దిగులు ఉంటుంది, ఘాటుగా సమాధానం చెప్తారు మన వాళ్ళు. ఖచ్చితంగా అన్ని దేశాలు కూడా మద్దతు ప్రకటిస్తున్నాయి మనకి. అమెరికా కానివ్వండి, రష్యా కానివ్వండి, మన ఏమంటారు మిగతా కంట్రీస్ కూడా అన్నిటి మనకు మద్దతు తెలుపుతున్నాయి. వాళ్ళకి మద్దతు తెలిపేదంటే ఒకటే చైనా, అంతే, ఇంకొకరు లేరు వాళ్ళకి. అర్థమవుతుందా? సో డెఫినెట్గా మనకు చూస్తుండండి లోకల్ టీవీ. Thank you.